హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి మనము చిరుధాన్యాల దోశ అనమాట. టేస్ట్ మాత్రం బాగుంటుందండి, ఒకసారి మీరు చేసి ట్రై చేయండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఉద్దిబ్యాలండి, కొన్ని ఉద్దిబ్యాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి అలసందులు కొన్ని, అన్నీ ఒక్కొక్క గ్లాస్ కొలత తీసుకున్నానండి అలసందులు. నెక్స్ట్ వచ్చేసి పెసులు అనమాట. పెసులు కొన్ని ఎక్కువే వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి అటుకులండి. ఈ కప్పుతో ఒక కప్ హాఫ్ కప్పు తీసుకున్నాను అనమాట. అలస పెసులు కానీ అండి, పెసులు కానీ ఈ కప్పుతో హాఫ్ కప్ తీసుకున్నాను అటుకులు. నెక్స్ట్ వచ్చేసి కందిబ్యాళ్ళండి. కొంతమంది ఎర్ర కందిపప్పుగానే వేస్తారు, నేను మామూలు కందిపప్పు వేసుకుంటున్నాను. పర్లేదండి, ఏమన్నా వేసుకోవచ్చు, మనకు అవైలబుల్లో ఏ ఉంటే అవి చిరుధాన్యాలు. ఓకే, ఇవన్నీ కూడాను బాగా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇందులో కొన్ని బియ్యం కానీ, ఇదిగో బియ్యము అన్నీ వేసి మిక్స్ చేసుకొని బాగా మంచిగా సోక్ చేసుకోండి. టూ త్రీ టైమ్స్ కడిగి పక్కన పెట్టేసుకోండి. ఓకే ఓకే అండి, ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందులో వచ్చేసి ఈ క్వాంటిటీ కొంచెం తక్కువ ఉందండి, బియ్యం క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంది. మామూలు దోశల కంటే ఇట్లా వేసుకొని చేసుకొని తినండి, బాగా మంచి టేస్ట్ ఉంటుంది. పిల్లలకి ఒకటి రెండు పెట్టినా చాలండి, బాగా మంచి ప్రోటీన్స్ అందుతాయి అన్నమాట. ఎందుకంటే చిరుధాన్యాల్లో బాగా మంచి ప్రోటీన్స్ ఉంటాయి. ఓకే, ఇవి ఇప్పుడు కడిగేసుకుందాము. ఓకే అండి, ఇది వచ్చేసి కడిగేసుకుందాం ఇప్పుడు. ఇది వచ్చేసి కొద్దిసేపు నానియండి. నానిన తర్వాత కడిగేసుకుంటే అటుకులు అనేటివి జారిపోకోకుండా ఉంటాయి. పైకి తేలుతున్నాయి కదా, ఇట్లా తేలిపోయి జారిపోతాయి అన్నమాట. అందుకని కొద్దిసేపు నానియండి. నానిన తర్వాత కడిగేసుకోండి.
ఇవి వచ్చేసండి అటుకులు జారుకోకుండా ఉండనీకి బాగా మంచి చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇదిగో ఇది వచ్చేసి అంతా మంచిగా కలిపి అంతా రెండు చేతులతో బాగా పిసికి కడగండి.
ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగేసుకోండి.
అయితే అందులో ఉన్న కొంచెం మన్ను అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ కానీ వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, ఇది కడిగి బయటకు నీళ్ళు వంపినప్పుడు చూడండి ఎంత గలీజ్ వస్తుందో. చూడండి ఎంత గలీజ్ వస్తాయో. అట్లా రెండు చేతులతో మంచిగా పిసుక్కొని కడిగేయండి. బియ్యము బాగా మంచిగా తెల్లగా వచ్చేస్తాయి.
మీరు ఈ ప్రాసెస్ ఎంత ఎన్నిసార్లు ఎంత మంచిగా చేసుకుంటే బియ్యం అంత మంచిగా అంత తెల్లగా వచ్చేస్తాయండి. ఎందుకంటే అటుకులు వేసినాం కదా, ఆ అటుకుల్లో వచ్చేసి కొంచెం డస్ట్ అనేది ఉంటుంది అనమాట. మనము ఎంత మంచిగా చేసి వేసుకున్నా కానీ డస్ట్ అనేది ఉంటుంది. మనం ఇట్లా చేస్తే
ఇందులో వచ్చేసి ఉద్దిబ్యాలు వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే పెసులును అవి వేసినాం కదా, అలసందులు పెసులు అలసందులు వేసినాం కదా, అవే చాలండి. ఒకవేళ మీతో ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఆల్మోస్ట్ అందరూ ఇంట్లోనే ఉంటుంది ఉద్దిబ్యాళ్ళు. పెలుసు పెసులు వేసినా ఉద్దిబ్యాలు వేసినా ఆల్మోస్ట్ ఒకటేనండి రెండు. పిండి మాత్రం బాగా మంచి పర్ఫెక్ట్గా పొంగుతుందండి ఇది. ఇందులో మనం ఏది వేయాల్సిన అవసరం లేదనమాట.
ఈ పెసలతో మంచిగా వడలు కానీ చేసుకొని తినొచ్చండి. బాగా మంచి టేస్ట్ వస్తుంది. అటు అది కానీ ఎట్లా చేయాలో మీకు వీడియో చేసి పెడతాను, చూడండి. ఓకే.
చూడండి. ఓకే, ఇప్పుడు దీన్ని ఎయిట్ అవర్స్ నానేయండి. నానేసి పక్కన పెట్టేసి మిక్సీ పట్టేసి పెట్టేసుకోండి, లేదంటే గ్రైండర్కి వేసుకోవచ్చు. ఎయిట్ అవర్స్ నానేయండి దీన్ని. ప్లేట్ పెట్టి పక్కన పెట్టేయండి. కదా బియ్యము ఇట్లా అయినాయండి. ఇప్పుడు వచ్చేసి ఇది మిక్సీకి ఆడించుకుందాము. ఓకే, కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ జార్కి ఎంత పడితే అంత కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టేసుకోండి.
ఇదిగోండి దోశ ప్యాటర్న్ ఇట్లా రావాలన్నమాట. చూడండి పిండి ఇట్లా వచ్చింది. ఇట్లా తీసుకోవాలి పిండి బాగా మంచిగా, బాగా మంచి నీట్గా తీసుకోండి. అంటే మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మన జార్కి ఎంత పడితే అంత వేసుకోండి పిండి. బియ్యం అన్నీ వేసుకొని ఇందులోనే కొన్ని వాటర్ వేసేసుకోండి లైట్గా. వీడు చూడండి మా వాడు పిండి తింటున్నాడు మిక్సీది. గును ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? తింటున్నావా? మూతి. Very good. దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి మొత్తం కలిపి ఇంత పిండి వచ్చిందనమాట. ఇంత పిండి వచ్చిందండి. దీనికి నిండుకు వచ్చింది, ఇంత వచ్చింది. ఇప్పుడు దీంతో ఇన్స్ ఇన్స్టెంట్ దోశగానే వేసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పటికిప్పుడే వేసుకోవచ్చు, బాగా వస్తాయి దోశలు. దోశ అంటే దోశ కాదండి, చిరుధాన్యాల దోశ. ఫస్ట్ ఆనియన్తో బాగా తిక్ తిక్కేసుకోండి. ఆనియన్ బాగా తిక్కాలండి. బాగా తిక్కితే దోశలు బాగా లేస్తాయి అనమాట. లేదంటే కరుచుకొని కరుచుకొని పోతాయి. ఈ పిండితో వచ్చేసి అప్పటికప్పుడు పిండి తీసిన వెంటనే అట్లే దోశలు వేసుకున్నా కానీ ఇన్స్టెంట్ దోశలు కానీ బాగా వస్తాయండి. ఒకసారి వేసుకొని ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఆనియన్ తిక్కినాక ప్యాన్ హీట్ ఎక్కినాక పిండి పోసుకోండి. దోశ మాత్రం భలే టేస్ట్గా ఉంటుందండి, బాగా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. పైనుంచి ఆయిల్ వేసుకోండి.
దోశ బాగా మంచి ఎర్ర కాల్ చేసుకోండి. చిరుధాన్యాల దోశ కదా, బాగా మంచి టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుందండి టేస్ట్. నైట్ అయితే నేను అప్పటికప్పుడు ఇన్స్టెంట్ ఇన్స్టెంట్ దోశ వేసుకోవచ్చు అని అన్నాను కదా, బాగా మంచిగా వచ్చినాయండి దోశలు. మా ఆయన వేసినాడు అనమాట రాత్రి. నేను వేస్తా అంటే అవి పెనానికి ఖర్చుకుపోయినాయి అనమాట. నీకు వంట చేసేకి రాదు ఏం రాదు అని చెప్పి మా ఆయన వేసినాడు. బాగా వచ్చినాయండి దోశలు మాత్రం, భలే టేస్ట్ ఉన్నాయి.
ఈ దోశలు ఏంటికో ఏమో తెలియదు కానీ అండి, కిచెన్లో కెమెరా తీసుకొని వీడియో తీద్దామని చెప్పి మరసానంగా దోశ వేసుకొని ఎప్పుడైతే పోయి వీడియో తీద్దామని తీసేకపోతానో అప్పుడు ఇట్లా అవుతాయండి దోశలు ఇవి. లేదు నేను ఎవరికి చూపించకూడదు మరసానంగా చేసుకోవాలా, ఓదానే ఉన్నాను కదా చేసుకొని తిందాంలే అని అనుకునే టయానికైతే బాగా మంచిగా వస్తాయి తెలుసా, ఎంత బాగా వస్తాయో దోశలు అవి. ఊరినే సిమ్లో పెట్టేసి పిండి పోసేసి వచ్చి కూర్చొని ఓ దోశ తిని మరి నెక్స్ట్ ఇంకో దోశకి పోయే తలకి ఆ దోశ బాగా మరసానంగా ఎర్రగా కాలి బాగా దా దానంతటికి అదే వచ్చింటుంది పైకి లేసేకి. ఊరినే మనం దాన్ని అట్లా చేత్తో తీసి ప్లేట్లో వేసుకొని వచ్చేయడం అంతే, అంత బాగుంటుంది. వీడియో తీద్దామంటే చూడండి దోశ ఎట్లా వస్తుందో. ఇలా ఎంతమందికి జరుగుతుందో కామెంట్ చేయండి.
చూడండి, ఆనియన్ సరిగ్గా తిక్కుకోకుంటే ఇట్లా వస్తాయన్నమాట దోశలు.
మీకు కానీ ఇలానే జరుగుతుందా?
ఇంట్లో లేకోకున్నప్పుడు మా ఆయనే చేసుకుంటాడండి వంటలు, బాగా మంచిగా చేసుకుంటాడనమాట. Egg rice, gobi rice, chicken rice అట్లా చేసుకుంటాడు తనే. ఇంట్లో మనమే ఉండాలా మనమే చేసి పెట్టాలా అనేది ఏం లేదు, తనే చేసుకుంటాడనమాట. ఈసారి చికెన్ రైస్ చేసేటప్పుడు వీడియో తీసి మీకు కానీ చూపిస్తాను, ట్రై చేయండి, భలే మంచిగా ఉంటుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి మా ఆయన చేసేది. అంటే మా ఆయననే కాదు ఎవరన్నా కానీ అంతే, ఆడోళ్ళు చేసే ఆడోళ్ళు చేసేది ఒక టేస్ట్ ఉంటే ఇంట్లో మగవాళ్ళు చేసేది ఇంకో టేస్ట్ ఉంటుంది. చూడండి దోశలు ఎంత బాగా వస్తున్నాయో.
ఇలా మనం అన్ని రకాల ధాన్యాలు వేసుకోవడం వేసుకొని చేసుకోవడం వల్ల వచ్చేసి మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎందుకంటే పప్పు ధాన్యాల్లో తినే పప్పు ధాన్యాల్లో దొరికే విటమిన్స్ అన్నీ దీంట్లో ఇందులో దొరుకుతాయి అన్నమాట. కొంతమంది అంటారు కదా వెజ్ వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ అని, అంటే కొంతమంది చిన్నపిల్లలు తింటారు తినరు. చికెన్ మటన్లో దొరికేటివి వచ్చేసి చిరుధాన్యాల్లో దొరుకుతాయండి.
దోశ కానీ మా మంచి క్రిస్పీగా వస్తాయండి.
పప్పు ధాన్యాల్లో గ్యారంటీ ఖచ్చితంగా దొరుకుతాయి అన్నమాట. చికెన్ మటన్ తినని పిల్లలకి ఇట్లా చేసి పెట్టండి, బాగా మంచిగా తింటారు. టేస్ట్ కానీ బాగా మంచిగా ఉంటుందండి. ఒకటి రెండు తింటే చాలండి, పిల్లలు పొట్టమ్మి బాగా మంచిగా నిండిపోతుంది అనమాట. తొందరగా ఆకలేదు, బాగుంటుంది టేస్ట్. ఒకసారి చేసి పెట్టండి, మంచిగా తింటారండి పిల్లలు. మావాడైతే ఇట్లా చేస్తాను నాన్న వచ్చి తిందురా అని అంటే, మా తొందరగా చేసి పెట్టుమా, నాకు ఆకలి అవుతుంది మా, నువ్వు చేయలేదు చూడు, నేను ఎంతసేపు అయ్యి అడగబట్టి అని అంటాడు వాడు. వచ్చేసి బాగా మంచి కొంచెం ఎర్రగా కాల్చి పెట్టేస్తే అయిపోయానండి. అవి బాగా మంచి కర్రీ కర్రీ అనుకుంటుంటాయి అనమాట. పిల్లలు చేతిలో పట్టుకొని తినేస్తాడండి. మా వాడైతే అట్లే తింటాడు. చూడండి బాగా మంచి ఎర్ర కాలి అది కొంచెం కరం కరం అనుకుంటుంటుంది కదా, అప్పుడు ఇచ్చేయండి పిల్లలకి, చేత్తో వాళ్ళే పట్టుకొని తినేస్తారనమాట. బాగా మంచి టేస్ట్ ఉంటాయండి, ట్రై చేయండి.